రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా తీసుకువచ్చిన సెల్ఫ్ సర్టిఫికేషన్ స్కీమ్ పై లైసెన్స్డ్ ఇంజనీర్స్ అసోసియేషన్ అభ్యంతరం వ్యక్తం చేస్తుంది. ప్రత్యేకంగా ఈ స్కీమ్ కోసం తీసుకువచ్చిన జీవో నెంబర్ ఇరవైను సవరించాలని ఇంజనీర్లు కోరుతున్నారు. ఈ మేరకు అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు సతీరాంబాబు, ప్రధాన కార్యదర్శి మైనేని లక్ష్మణ్, టౌన్ చైర్మన్ పరమహంస, అధ్యక్షుడు బాలాజీ, ప్రధాన కార్యదర్శి సాయి సుధాకర్, Guntur జిల్లా అధ్యక్షుడు సుధీర్, ప్రధాన కార్యదర్శి కృష్ణకాంత్, Guntur టౌన్ ఖజానా వెంకటేశ్వరరావు సోమవారం Guntur లో మీడియాతో మాట్లాడారు. మూడు వందల చదరపు మీటర్ల లోపు స్థలాలకు సంబంధించిన భవన నిర్మాణ అనుమతుల విషయంలో ఏవైనా తప్పులు జరిగితే తమని బాధ్యులను చేయటం సరియైన విధానం కాదన్నారు. ఈ విషయంలో లైసెన్స్డ్ ఇంజనీర్లు అందరూ ఆందోళనలో ఉన్నందున ప్రభుత్వం పునరాలోచన చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో త్వరలో ఇంజనీర్లు సమైక్యంగా ఉద్యమం చేయక తప్పదని హెచ్చరించారు.
ఇటీవల కాలంలో అంటే ఫిబ్రవరి నాలుగు రెండు వేల ఇరవై ఐదు జిఓఎంఎస్ ట్వంటీ రిలీజ్ చేయడం జరిగింది. ఆ జిఓఎంఎస్ ట్వంటీలో ఎస్సిఎస్ స్కీమ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఎస్సిఎస్ స్కీమ్ అంటే సెల్ఫ్ సర్టిఫికేషన్ స్కీము. దానిలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే భవన నిర్మాణాలకు అనుమతులు స్పీడ్గా ఇవ్వడానికి, ప్రజలకు అందుబాటులో, అంటే ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు, మున్సిపల్ కార్యాలయాలు తిరిగి తిరిగి ఈ అనుమతులకి లేట్ అవుతుందని చెప్పేసి ముఖ్య ఉద్దేశంతో ప్రభుత్వం వారు ప్రజల కోసం ఈ స్కీమ్ని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈ స్కీమ్లో కొన్ని కొన్ని ఇబ్బందులు ఉన్నాయండి. ఆ ఇబ్బందుల వల్ల ఈ రోజున ప్రభుత్వానికి ఆదాయము తగ్గింది, అలాగే ప్రజలు కూడా ఇబ్బంది పడుతున్నారు. దాని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఏదైతే స్కీమ్ని ఏర్పాటు చేశారో అంత స్కీమ్ అంతా బాగుంది, కానీ దీనిలో మేము ఏదైతే రూల్ ప్రకారం ప్లాన్ ఇచ్చామో దానికి డీవియేషన్ కనుక చేస్తే వాళ్ళ మీద మా మీద కూడా బిఎన్ఎస్ సెక్షన్ ప్రకారం చర్యలు తీసుకుంటామని చెప్పి చెప్పడం జరిగింది. సో ఎందువరలో ప్రభుత్వం వారే అనుమతులు ఇచ్చేవారు. ఈ రోజున మాకు అవకాశాన్ని ఏర్పాటు చేశారు. అయితే ప్రభుత్వం వారు ఇచ్చినప్పుడు మూడు వందల స్క్వేర్ మీటర్ వరకు కూడా ఎటువంటి డీవియేషన్ ఉన్నా కూడా దాని మీద యాక్షన్ అనేది ఉండేది కాదు. ఈ రోజున మేము అదే మూడు వందల స్క్వేర్ మీటర్లో అనుమతిస్తే దాని మీద చర్యలు అనేది మా మీద తీసుకోవడం అనేది దీనివల్ల ఇబ్బంది పడుతున్నామండి. అదే ఎక్స్ప్లెనేషన్ క్లియర్గా మేము ఏదైతే దరఖాస్తుదారు వచ్చారో వాళ్ళకి వివరించడం జరుగుతుంది. దానికి వారు కూడా వెనుకంజ చేసి దీనివలన మీరు ఇబ్బంది పడుతున్నారు, మేము ఇబ్బంది పడుతున్నాం కాబట్టి మేము అనుమతికి ఆగుతున్నామని చెప్పేసి జరుగుతుంది.
S C S scheme twenty twenty five అనేది చాలా అద్భుతమైన స్కీమ్ ఎల్టీపీలకి. కాకపోతే దానిలో గవర్నమెంట్కి రాష్ట్ర వ్యాప్తంగా ఎల్టీపీల నుంచి సేకరించిన దాన్ని మేము తెలియజేసుకుంది ఏంటంటే, చాలామంది ప్రజలు రాష్ట్రంలో మూడు వందల స్క్వేర్ మీటర్స్ బిలో ఇల్లు కట్టుకునే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు వాస్తు ప్రకారం అవ్వచ్చు, దాదాపు వాళ్ళకున్న చిన్న చిన్న సైట్లలో వాళ్ళు డీవియేషన్ లేకుండా కట్టుకోవడానికి అలవా అలవాటు పడటానికి చాలా కష్టమైపోతుంది. మా దగ్గరికి వచ్చిన ప్రతి క్లయింట్కి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మా ఎల్టీపీలందరూ కూడా ఈ కొత్త స్కీమ్ వచ్చిందండి, దీనిలో గవర్నమెంట్ రూల్స్ ఇలా ఉన్నాయి, డీవియేషన్ లేకుండా కట్టుకోవాలి మీరు అని చెప్పేసి అని చెప్తున్నప్పుడు వాళ్ళు వాళ్ళు అనుకుంటున్న వాస్తు కానీ వాళ్ళకున్న స్థల ప్రభావం వల్ల కానీ ఆ స్కీముని మేము ఎంత వివరంగా చెప్పినా కూడా వాళ్ళు అక్కడికి వెళ్ళి దానిలో మొబైల్ అప్లికేషన్స్తో రావడానికి మొబిలైజేషన్ అవ్వట్లేదు వాళ్ళు. అది చాలా ఇబ్బందికరంగా ఉంటుంది మాకు కూడా. ప్లస్ ఏంటంటే మా ఎల్టీపీలందరికీ కూడా ఒక రకమైన భయం ఏర్పడిపోయింది రాష్ట్ర వ్యాప్తంగా. కస్టమర్ చేసే డీవియేషన్స్కి ఎల్టీపీ ఎంతవరకు బాధ్యుడు, మాకు ఎలాంటి ఎన్ఫోర్స్మెంట్ లేదు. ఎందుకంటే ఎల్టీపీకి కస్టమర్ మేము గవర్నమెంట్కి ప్రజలకి మధ్యలో వారధ లాంటి వాళ్ళం. అటు ఏంటంటే ఈ స్కీమ్ని ముందుకు తీసుకెళ్ళాలి, అట్లానే ప్రజలకు కూడా అవేర్నెస్ చేయాలి. గవర్నమెంట్ నుంచి మేము కోరుకుంటుంది కూడా ఏంటంటే, మీరు ఎంత అయితే ప్రజలకి సులభ సౌలభ్యంగా ఈ జీవోని తీసుకొచ్చారో ఎల్టీపీలని కాపాడాలి, అటు ప్రజలను కూడా రక్షించాలి ఈ జీవో నుంచి. ఎందుకంటే కన్స్ట్రక్షన్స్ పెరగాలి, గవర్నమెంట్కి ఆదాయం రావాలి, ఎవరు ఇబ్బంది పడకూడదు. ఇప్పటిదాకా రాష్ట్ర చరిత్రలో ఎంత మనకి చిన్న చిన్న ప్లాన్స్ దగ్గర ఏంటంటే డీవియేషన్స్ జరుగుతూ ఉంటాయి జనరల్గా వాళ్ళకున్న స్థల ప్రభావంతో. దాన్ని బిఎన్ఎస్ యాక్ట్ పెట్టి ఎల్టీపీ ప్లస్ ఇంకొకటి ఏంటంటే మాకు లీగల్ ఇష్యూస్, డాక్యుమెంట్స్ ఎక్కడా కూడా మాకు ఆ చెకింగ్ మెకానిజం లేదు. ఆ కోర్టులో ఉన్న డాక్యుమెంట్స్ ఇవన్నీ కూడా మాకు తెలియదు. గవర్నమెంట్ ఇచ్చిన చాలా కండిషన్స్లోనే అవి తప్పు ఒప్పు అర్థం కాని పరిస్థితులు ఉంటుంది. ఆ దాని నుంచి కూడా మా ఎల్టీపీస్ని విముక్తి చేయాలి.
ఇప్పుడు స్వతంత్రం వచ్చిన తర్వాత నుండి ఇప్పటి వరకు మూడు వందల చదరపు మీటర్ల కంటే తక్కువ వైశాల్యం ఉన్న స్థలాలు నిర్మించు భవనాలను డీవియేషన్ లేకుండా నిర్మించడం ఎవరి వల్ల కాదు ఇంతవరకు. ఇది మా వల్ల కానీ స్థానిక సంస్థల అధికారుల వల్ల కానీ సాధ్యం కాలేదు. ఈ నేపథ్యంలో S C S C two thousand twenty five G O M S number twenty నిబంధనలు అమలు చేయడంలో డీవియేషన్లు నియంత్రించడం సవాలుగా మారింది. కావున ఈ నిబంధనలు సడలించాలని లేదా పూర్తిగా తొలగించాలని మేము డిమాండ్ చేస్తున్నాం.